శ్రీ పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ నాంది పలికిన శ్రీ మురళీమోహన్ రాజు గారికి నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాను. పదాలు పెదాల మీద మెదులుతుంటే కలంతో వాటిని సమం చేసి అక్షరాలుగా మార్చి కవిత్వం అనే సంపదను కళామ తల్లికి నివేదించాలనుకునే పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థకి మొట్టమొదటగా నా యొక్క హార్దిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 18 సంవత్సరాల ఈ యొక్క సమాజ సేవ, ముఖ్యంగా కళలు, సంస్కృతి, అట్లాగే సమాజ సేవ, ఇవన్నీ కూడా చాలా అనిర్వచనీయమైన అంశాలు. ఇవన్నీ కూడా మీరు చేసే కృషి చల్లని వెన్నెల సుగంధాల పరిమళాలను సమాజంలో ప్రతిబింబ చేస్తూ స్వచ్ఛమైన మనసుతో మీరు చేసే సేవ ఎన్నడూ మరువరానిది. అలా ఈ సేవలో ఇలాగే నిరంతరం మీరు కంటిన్యూ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మీకుంది గొప్ప యాంబిషన్, మీరే యువతకు ఒక గొప్ప ఇన్స్పిరేషన్, మీ సేవలే భావితరాల రెస్పిరేషన్, మీరింకా పే చేయాలి అటెన్షన్, ఇంతకంటే కావాలా సంగీత, సాహిత్య, సామాజిక సేవల క్లాసిఫికేషన్. సో మీరే ఒక శక్తి, సమాజ సేవలో ఒక శక్తి మీరే, సమాజ సేవలో మీకుంది భక్తి, అందుకే కట్టిస్తున్నారు సరైన రక్తి. సో మీరు ఈ సమాజ సేవలో ఇప్పటికే దాదాపుగా 650 కార్యక్రమాలు పైగా చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో అందరినీ కూడా చాలామంది, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులని, ఎన్జిఓస్ని అందరినీ కూడా భాగస్థులు చేసి ఇవాళ ముందుకు వెళ్తున్నారు. ఈ యొక్క ప్రయాణం అనేది ఇలాగే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఇట్లు RTO Tirupati. Thank you.